పాత్రికేయ మిత్రులకు నమస్కారములు. గౌరవ జాతీయ మరియు రాష్ట్ర న్యాయ సేవాధికార సంస్థల ఆదేశాలు అనుసరించి మన వరంగల్ జిల్లా న్యాయ సేవాధికార సంస్థ తేదీ పదమూడు పంతొమ్మిది రెండు వేల ఇరవై ఐదు శనివారం రోజున జాతీయ లోక్ అదాలత్ని వరంగల్ జిల్లా కోర్టులో మరియు నర్సంపేట కోర్టులో నిర్వహిస్తున్నాము. ఈ జాతీయ లోక్ అదాలత్లో రాజీ పడదగ్గ కేసులు, క్రిమినల్ కేసులు, అలాగే భూ తగాదా కేసులు, మోటార్ వెహికల్ యాక్సిడెంట్ కేసులు, సివిల్ కేసులు, వివాహ కుటుంబ తగాదాలకు సంబంధించిన కేసులు, బ్యాంకు, ఇన్సూరెన్స్ కంపెనీకి సంబంధించినవి, ఎక్సైజ్ కేసులు, ప్రీ లిటిగేషన్ కేసులు మరియు ఎన్ ఎన్ఐ యాక్ట్ కేసెస్ కూడా రాజీ పడదగ్గ అన్ని కేసులు కూడా ఇరుపక్షాల అంగీకారంతో పరిష్కరించుటకు సిద్ధంగా ఉన్నామని తెలుపుచున్నాము. కావున ఈ జాతీయ lok adalat నందు కక్షిదారులు హాజరయ్యి తమ తమ కేసులను పరిష్కరించుకునేలాగా సిద్ధం కావాలని కోరుచున్నాం. జాతీయ lok adalatలో రాజీ పడదగ్గ కక్షిదారులు తమ తమ కేసు వివరాలను సంబంధిత కోర్టులో తెలియపరిచి వారి యొక్క న్యాయవాదులకు తెలియపరిచి రాజీ కుదుర్చుకోవాలని విజ్ఞప్తి చేస్తున్నాము. రాజీ పడదగ్గ కక్షిదారులు తమ న్యాయవాదులతో కోర్టుకు నేరుగా హాజరు కావాలని తెలియజేస్తున్నాము. ఆ రోజు పదమూడు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు పది గంటల నుంచి సాయంత్రము ఆరు గంటల వరకు కూడా ఈ బెంచెస్ కొనసాగుతాయనేసి చెప్తూ తెలియజేయడం జరుగుతుంది. ఈ జాతీయ lok adalatలను విజయవంతం చేయడానికి గాను వివిధ తేదీల్లో న్యాయమూర్తులతో, పోలీస్ అధికారులతో, పబ్లిక్ ప్రాసిక్యూటర్లతో, ఎక్సైజ్ అధికారులతో, రెవెన్యూ అధికారులతో, ఇన్సూరెన్స్ కంపెనీ వాళ్లతో, న్యాయవాదులతో, బ్యాంక్ మరియు చిట్ ఫండ్ మేనేజర్లతో, కోర్టు కానిస్టేబుళ్లతో వేరువేరుగా సమావేశాలు ఏర్పాటు చేసి అధిక కేసులు పరిష్కారం చేపట్టడం జరిగింది. ఈ జాతీయ lok adalatను విజయవంతం చేయడానికి ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సహకరించి కక్షిదారులకు lok adalat వలన కలిగే మేలును మీ వంతుగా తెలపాలని ఈ సందర్భంగా కోరుచున్నాను. ఇప్పటి వరకు వరంగల్ జిల్లా వ్యాప్తంగా జాతీయ lok adalatలో గుర్తించబడిన కేసుల మొత్తము ఎనిమిది వందల నలభై ఎనిమిది, రాజీ పడదగ్గ పెండింగ్ కేసులకు కక్షిదారులకి నోటీసులు జారీ చేయడం జరిగినది. వీటిలో క్రిమినల్ ఆరు వందల ఎనభై, ఎన్ఐ యాక్ట్ నలభై తొమ్మిది, మనీ రికవరీ పది, ఎస్ ఎంఎం ఎంఏసిటి కేసులు డెబ్బై ఆరు, అదర్ సివిల్ కేసులు ముప్పై మూడు, ఎలక్ట్రిసిటీ కేసులు నూట యాభై రెండు, ప్రీ లిటిగేషన్ బ్యాంక్ కేసులు పన్నెండు వందలు, ప్రీ లిటిగేషన్ బిఎస్ఎన్ఎల్ కేసులు నూట ఎనభై మూడు. ఈ కేసులు పరీక్ష పరిష్కరించుటకు వరంగల్ జిల్లాలో ఆరు బెంచులు, నర్సంకోటలో రెండు బెంచులు ఏర్పాటు చేయడం జరిగింది. లోక్ అదాలత్ల పట్ల ఎటువంటి సలహాలైనా, సందేహాలైనా, ఎటువంటి న్యాయ సహాయం కావాలన్నా న్యాయ సేవాధికార సంస్థ వరంగల్ వారిని ఆశ్రయించి ఉచిత న్యాయ సలహాలు, సూచనలు పొందాలనేసి మీడియా ముఖంగా తెలియజేయడం జరుగుతుంది. కాబట్టి ఈ అవకాశాన్ని అందరూ సద్వినియోగం చేసుకుని తమ యొక్క పరిష్కారాలు, తమ యొక్క కేసులను పరిష్కరించుకోవాలని, రాజీ మార్గమే రాజమార్గమని, వీటి వల్ల మీకు ఖర్చులు తగ్గుతాయి, అలా అదేవిధంగా సమయం తగ్గుతుంది. మీరు కోర్టులకి ప్రతిసారి రావాల్సినంత కూడా సమయం కూడా చాలా తగ్గి దీని మీద అప్పీల్ ఉండదు. కాబట్టి ఫైనల్గా ఒకేసారి మీ తగాదాలు సామరస్యంగా ఇరు వర్గాల అంగీకారంతో పరిష్కరించబడతాయి. కాబట్టి ఇటువంటి అవకాశాన్ని ఉపయోగించుకోవాలని పత్రికాముఖంగా, మీడియా ముఖంగా తెలియజేసుకుంటున్నాను. Thank you very much. నమస్తే.